ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంత కూలీ నాలి చేసి కష్టపడి నాకు ఇచ్చినారండి. అందుకోసమే నాకు తోచినంత సహాయం చేయండి. నా సినిమా ఆగిపోయింది. ఈ ఈ వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే వంద రూపాయలు వేసినా కూడా నలభై వేల మందికి రీచ్ అయిన వీడియో నలభై లక్షలు అవుతుంది, నా సినిమా కంప్లీట్ అయిపోతుందని అడిగాను. దాంట్లో తప్పేముందని నేను దొంగతనం చేయట్లేదు, ఇంకోటి ఏమని అడగట్లేదు. రేపు పొద్దున వేసిన వాళ్ళందరికీ డబ్బులు వచ్చిన వెంటనే వాళ్ళ వంద రూపాయలు మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇస్తాను. మీకు తోచినంత సహాయం చేయండి. ఈ వీడియో మ్యాక్సిమం అందరూ షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
పులివెందుల మహేష్ హీరోగా స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న cinema school life. Naimisha creations, Jenia entertainments crowd funding సంయుక్తంగా ఈ సినిమా నిర్మిస్తున్నారు. తాజాగా జరిగిన ఈ సినిమా పూజా కార్యక్రమానికి యువ హీరో కిరణ్ అబ్బవరం ముఖ్య అతిథిగా వచ్చారు.
అష్టదిక్కులన్నీ వదరా.
నేను మీ రొట్టె అనండి. మొత్తానికైతే స్కూల్ లైఫ్ హీరోగా మారుతున్నాను. చిన్నప్పుడు హీరో క్యారెక్టర్, పెద్ద అయినాక మహేష్ అన్న నెంబర్ ఇస్తాం. దానికి వేయండి ఫ్రెండ్స్, ఫోన్పే నెంబర్. మీరు కావాలంటే కాల్ చేసి వేయండి ఫ్రెండ్స్.